Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ప్రభు నామం పేరిట వేడుకుంటున్నాను. ఈరోజు వాగ్దానము కీర్తనల గ్రంథము 143వ అధ్యాయము 10వ వచనము. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. నీవే నా దేవుడవు. ఇక్కడ మనకి ఈ వాక్యం ఏమి సెలవిస్తున్నది అంటే, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. నీ ఇష్టానుసారముగా నేర్పించటానికి, నీ ఇష్టానుసారముగా నడుచుకోవటానికి నాకు దేవుడిగా ఉన్న యేసయ్య నాకు నేర్పు. నీ ఇష్టము ఎలా ఉన్నది ఈ లోకంలోని, ఎలా జీవించాలి అని అనుకుంటున్నావో, ఎలా బ్రతకాలి అని అనుకుంటున్నావో అది నాకు నేర్పుము తండ్రి. నీవే నాకు దేవుడుగా ఉన్నావు, నాకు అది నేర్పుము. నేను ఎలా జీవిస్తే నీకు ఇష్టముగా ఉంటాను, నా ప్రవర్తన ఎలా ఉంటే నీకు ఇష్టముగా ఉంటుంది అనేది నాకు నేర్పము. దావీదు భక్తుడు ఈ విధంగా ప్రార్థించాడు. అందుకు దావీదుని నా ఇష్టానుసారుడైన కుమారుడా అని అంటాడు. ఎందుకంటే తన ప్రవర్తన అనేది దేవునికి చాలా ప్రీతికరముగా ఇష్టముగా ఉన్నది. ఆయన నమ్మిన బిడ్డలని ఎన్నడూ విడిచిపెట్టువాడు కాడు. కాబట్టి దావీదుని ఎంతగా ప్రేమించాడో, దావీదు కుమారుడా అని పిలిపించుకోవడానికి ఎంతగా ఆశపడ్డాడో దేవుడు మనము బైబిల్ గ్రంథంలో అయితే తెలుసుకున్నాము. అదేవిధంగా దావీదు భక్తుడు ఏ విధంగా అయితే ఇష్టానుసారముగా జీవించాడో, మనము కూడా దేవుని పట్ల ఆయన చిత్తాన్ని ఎరిగి, ఆయన ఆలోచనలను ఎరిగి, ఆయన సంకల్పాలను తెలుసుకొని మనము కూడా ఆయన చిత్తానుసారముగా ప్రవర్తించుటకు మనము నేర్పుమని దేవుడిని ఎప్పుడైతే వేడుకుంటామో అప్పుడే మనము ఆయన నామంలో అన్నీ సాధించిన వారముగా ఉంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా ఈ విధంగా చేయుడి. ఆమేన్.